Welcome to NR properties. కేవలం 46 లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చామండి. సో చాలా తక్కువ రేట్ అండి. ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాము. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లులండి. మూడు ఇల్లులు అమ్మడానికి ఉన్నాయండి. మూడు కూడా 110 గజాలు, 110 గజాలు, 110 గజాలు. 110 గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్లు అండి ఇవి. మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్లో చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సంప్ ఇచ్చారు. ఈశాన్యంలో మనకు బోర్ ఇచ్చారు. కేవలం 46 లక్షలండి. ఈ 46 లక్షల్లో కూడా మీరు 50 to 60% bank loan కూడా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకి వాల్కు టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు టీవీ యూనిట్లో కూడా చూసుకోవచ్చు అండి. మనకు లైట్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు కిచెన్ చూసుకోవచ్చు, ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. చాలా స్పేసెస్గా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లో మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియాలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. అలాగే మనకు వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే ఈ బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు వాల్ సీలింగ్ ఇచ్చారు, వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. ఇల్లు ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు ఒక్కసారి క్లియర్గా చూపిస్తాను.
సో ఇది వచ్చేసి టోటల్గా 110 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఇది 110 square yard, east facing, opposite 25 feet road ఇచ్చారు. మనకు దీంట్లో 2 BHK construction చేశారు. కేవలం 46 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇంటికి వరంగల్ హైవే 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి ఇల్లు ఇది. మనకు వరంగల్ హైవేకు 2 కిలోమీటర్ రేడియస్ ఉంటుంది. మనకి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు వరంగల్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఇంటి దగ్గర నుండి కేవలం 20 నిమిషాల్లో చేరుకోవచ్చండి ఇక్కడ నుండి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంటికి దగ్గరలో 10 మినిట్స్, అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 10 నిమిషాల రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉన్నది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు ఉన్నదండి. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే మనము సిటీలో ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ తోటి వెళ్ళిపోవచ్చు అండి. ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అదే 10 నిమిషాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో ఇదండి ఓవరాల్గా మనకు కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో చాలా తక్కువ రేట్కే వస్తున్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఓపెన్ ప్లాట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ చాలా తక్కువ రేట్కే వస్తున్నాయండి. ఫ్యూచర్లో తొందరగా డెవలప్ అవుతున్న లొకేషన్ అండి ఇది. సో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అన్నీ మీ ముందుకు తొందరగా రీచ్ అవుతాయండి. ఈ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.